హాయ్ అండి, మీ విజయలక్ష్మి. మీరు మన ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, వ్యూ చేస్తున్నారు. మీ బ్లెస్సెస్ తోటే ఇంతవరకు త్రీ థౌజండ్ ట్వంటీ టూ అట్లా మనకి సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇంకా కొంచెం పెరగాల్సి ఉంది. మీరందరూ కూడా కొంచెం టైం కేటాయించుకొని చూస్తే చూసి సబ్స్క్రైబ్ చేస్తే ఈ దీపావళి సందర్భంగా సబ్స్క్రైబ్ చేసి నా మన ఛానల్ని అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ బిలేటెడ్ దీపావళి శుభాకాంక్షలు. నిన్న ఒక చిన్న వీడియో పెట్టాను దీపావళి దీపావళి శుభాకాంక్షలు చెబుతూ. మా ఇంట్లో కేదారేశ్వరుని నోము చేసుకున్నాము. కేదారేశ్వరుడు అంటే ఈయనండి, ఈయన కేదారేశ్వరుడు. కేదారేశ్వరుడు అంటే శంకరుడే. ఈ శంకరుడు అసలు శంకరుడు అన్నది మా కులదైవం కాదు. కాకుంటే ఏంటంటే మా డాడీ కూడా సబ్ ఇన్స్పెక్టరు. సబ్ ఇన్స్పెక్టర్ అయినప్పుడు మా మేము వేములవాడ అనుకోకుండా వెళ్ళామన్నమాట. వేములవాడ అనుకోకుండా వెళ్ళిన తర్వాత వేములవాడ దర్శనం చేసుకుని వచ్చినాక మా తమ్ముడు చంద్రశేఖర్ అని చిన్న బాబు, ఆ చిన్న బాబు అయితే చిన్న బాబుకి అప్పుడు పాలు తాగే బాబు అన్నమాట. ఆ పాలు తాగే బాబు పాలు తాగకుండా ఒక్కటే గొడవ గొడవ చేసి ఏడుపుడు, ముఖం అంతా ఎర్రగా అవ్వడము ఆ విధంగా జరిగింది. అట్లా టూ డేస్ అయిపోయిన తర్వాత హై టెంపరేచరు. దాంతో ఏంటంటే ఇక మామూలుగా దేవుళ్ళు వచ్చిన వాళ్ళనో జ్యోతిష్కులను అడుగుతుంటాం కదా, ఆ విధంగా అడిగితే ఇది మన రాజరాజేశ్వరుని యొక్క కొంటెతనము అని అంటారన్నమాట. రాజరాజేశ్వరుని యొక్క కొంటెతనం అన్నప్పుడు ఈ రాజరాజేశ్వరుడు ఎవరు అంటే వేములవాడ రాజు అని ఉన్నాడు కదండి ఆయన. అంటే స్వామి నీ పేరే పెట్టుకుంటాము మా అని మా అమ్మ మొక్కుకొని మళ్ళీ మిమ్మల్ని ఇలవేల్పుగా చేసుకుంటాము అని చెప్పి చెప్పి మొక్కుకున్న తర్వాత ఆ మా తమ్ముడికి వెంటనే జ్వరం తగ్గిపోయింది. అయితే ఇంకా ఇదే రాజరాజేశ్వరుడు మా పాప ఇప్పుడు డాక్టర్ చేస్తుంది. ఆ పాపకి చిన్నప్పుడు పాలు తాగేటప్పుడు హై టెంపరేచర్ అండి, రెండు మూడు రోజులు అస్సలు ఎంత ఎన్ని టాబ్లెట్లు వేసినా టానిక్ అంటే సిరప్లు వేస్తారు కదా చిన్నపిల్లలకి, ఎన్ని వేసినా కానీ అస్సలు తగ్గలేదు. తగ్గకపోతే అప్పుడు శంకరుడికి మొక్కి ఏమన్నానంటే, ఒకవేళ మా పాపకి ఎట్టి పరిస్థితులు తగ్గించు స్వామి, నీకెవరినన్నా ప్రాణం కావాలనుకుంటే నా ప్రాణం తీసుకో పర్వాలేదు, నా బిడ్డనైతే ఉంచు అని దేవుడు మొక్కుకున్నానండి. అది తగ్గిన తర్వాత నేను వేమ వేములవాడకు వచ్చి నీకు పుట్టెంటుకలు ఇస్తామని చెప్పినాను. చెప్పిన తర్వాత మీరు ఆశ్చర్యపోతారు, ఎట్లా అంటే వెంటనే ఆ మొక్కి అయిపోయింది. మనం ఆశీర్వాదం అంటే హారతి తీసుకొని ఉంటాం కదా, తీసుకొని ఇట్లా మొ ఇట్లా చూసేవరకు పాప టెంపరేచర్ అట్లా అమాంతం తగ్గిపోయిందండి. తగ్గిపోయి పాలు తాగడమే కాదు మంచిగా ఆడుకుంటుంది కూడా. ఆ విధంగా మన అంటే రాజరాజేశ్వరుడు మనకి ఆయన మహత్యం చూపించదలుచుకుంటే అంత చూపిస్తాడనమాట. ఇంకొక ఇంకొకటి ఏంటంటే ఆయన మహత్యం మనం చెప్పాలనుకున్నప్పుడు ఇది కేదారేశ్వరుడే, కానీ రాజరాజేశ్వరుడు కేదారేశ్వరుడు ఒక్కరే అంటే శివుడే కదా. శివుడి యొక్క రకరకాల అవతారాలలో ఇదొకటి అంతే.
ఆయన అవతరించలేదు కనుక ఆయనకున్న పేర్లు ఆ విధంగా. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఏదైనా మా డాడీ కూడా ఆయన కూడా రాజరాజేశ్వరుని బాగా మొక్కేది. బాగా మొక్కినాక జరగబోయేటి కలలోకి వచ్చేటి అండి ఆయనకి. జరగబోయేటి కలలోకి వచ్చేటి అంటే ఒకటి ఒకటి ఉదాహరణ చెప్తాను. దొంగలని పోలీసు, ఆయన కూడా సబ్ ఇన్స్పెక్టర్ చెప్పాను కదా, దొంగలని ఒక స్తంభానికి, అంటే ఆ పోలీస్ స్టేషన్లో లాక్ లాకప్ లేదు, ఒక స్తంభానికి ఒక అంటే ఇట్లా రౌండ్గా తిప్పి ఇట్లా ఈ విధంగా ఇట్లా ఇట్లా రౌండ్గా తిప్పి దొంగల్ని ఇటొక చివర అటొక చివర కట్టేసాడు అనమాట. కట్టేస్తే మా డాడీ పోయి పక్కన క్వార్టర్లో పడుకున్న తర్వాత ఆయనకు ఒక కల వచ్చింది. ఏం కలట అంటే మన నంది నంది వచ్చి మా డాడీని కొమ్ములతో పొడుస్తుంది అన్నమాట. నంది వచ్చి కొమ్ములతో పొడుస్తుంది ఏంది అని అనుకొని ఈ అరే లోక లోపట లాకప్లో దొంగలు, అంటే లాకప్లో కాదు పోలీస్ స్టేషన్లో దొంగలు ఉన్నారు కదా, ఏదో జరగబోతుంది అని వెంటనే ఆయన వచ్చి చూస్తే ఆ దొంగలు ఒకడెనక ఒకడు ఇట్లా గుండె ఇట్లా తిరిగి మన ఇట్లా ఇట్లా కట్టేస్తుందని చెప్పినా కదా, ఇటు ఇటు ఒకడికొకడు తిరిగిండు అనుకోండి, ఇట్లా ఇట్లా తిరిగిన తర్వాత దొంగలు ఎవడికి ఎవడికి వాడికి వాపసు వచ్చేస్తారు కదా. అంటే మామూలుగా మన స్తంభానికి కట్టేసింది వాపసు వచ్చేస్తుంది, వెనక్కి వచ్చేసిండు. వెనక్కి వచ్చేసి దొంగలు కట్టేసిన దాంట్లోకి వెళ్ళి బయటకు వచ్చేసారు. కొంచెమైతే పారిపోయేటోళ్ళండి, ఇక మీకు తెలియందేముంది, సస్పెండ్ చేయడమే. ఆ విధంగా జరిగింది. అట్లా ఆయనకి చాలా అంటే మా తమ్ముడు ఒకసారి గోదావరికి భద్ర భద్రాచలంకి బందోబస్తుకి వెళ్ళినప్పుడు మా మమ్మీని మా తమ్ముని కూడా తీసుకుపోయిండు అనమాట. వాడు గోదావరి నదిలో స్నానం చేస్తుంటే గోదావరిలో మునిగిపోయినట్టు కల వచ్చింది. మునిగిపోయి ఆ లోపలంతా మునిగిపోయిన సబ్బును మాత్రం ఇట్లా పట్టుకున్నట్టు, అంటే చేతులు పైకి, ఎవరిని కాపాడండి కాపాడంటే ఎవరు కాపాడతారు, ఒకరికొకరు కాపాడే రోజులు అవి. ఆయనకే ఈతొచ్చి కనుక పోయి ఆయనను కాపాడుకున్నాడు. ఆ విధంగా ఆయన కలలు వచ్చేటి నాకు అదే వారసత్వంలాగా నాకు కూడా చాలా ఇటువంటి కళల కళలు అన్నమాట. జరగబోయేది ఖచ్చితంగా కాకపోయినా జిస్టు ఖచ్చితంగా ఐజిట్ అయినా జరుగుతుంది, లేకుంటే జిస్టు అన్న వస్తుంది. ఆ విధంగా కళలు వస్తుంది అన్నమాట. ఆ కళలు వచ్చేసిన తర్వాత కా మామూలుగా ఇం ఇంకొకసారి నాకు యాక్సిడెంట్ అయినట్టు కల వచ్చిందండి. యాక్సిడెంట్ అయినట్టు కల వచ్చేసిన తర్వాత ఎట్టొచ్చిందంటే నాకు కాళ్ళు చేతులుకి దెబ్బలు తగినట్టు, అసలు లేవట్లేదు, లేవలేనట్టు, ఇట్లా చేయి ఇట్లా పట్టి లేపినట్టు, కాళ్ళు ఇట్లా పెట్టి అంటే జాయింట్స్ ఉన్నాయా లేవని చూసినట్టుగా కల వచ్చింది. హాస్పిటల్కి పబ్లిక్ తీసుకుపోయినట్టు కల వచ్చింది. నేను అప్పటి నుండి టూ వీలరు చాలా జాగ్రత్తగా నడిపిన, అయినా కానీ నా వెనక ఎవడో అంటే ఎవ్వరో మరి అంటే మనం ఫైన్ లేసుడు అటు ఇటు చేస్తుంటాం కదా వెహికల్ వాళ్ళకి, అట్లేమన్నా కక్షతోటేమో వెనుక నుండి వచ్చి తగిలిండు, తగిలిన కింద పడిపోయినా పబ్లిక్ వచ్చి తీసుకుని పోయి చేసిండనమాట. ఐజ్ it ఈజ్గా చేతులకి ఏమైనా కాళ్ళు ఏమైనా తలంత దిమ్మ అయిపోయింది. చేతులకు ఏమైనా పోయినాయి కాళ్ళకి ఏమైపోయినాయి అన్న విషయం మొత్తము ఏం లేకుండా అయిపోయింది అనమాట. అది చూసా అంటే సేమ్ ఆ విధంగానే కలలొచ్చుడు. ఇంకా నాకు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అని అని చెప్పడం కోసమని నాకు ఆల్రెడీ భార్యాభర్తల జీవో ఉన్నది, భార్యాభర్తల జీవో ప్రకారం ఎటు పోవడానికి లేదు, కోర్టు స్టే ఉన్నది, నన్ను ట్రాన్స్ఫర్ చేయకుండా భార్యాభర్తలు ఒక దగ్గర ఉండాలని. అయినా కానీ ట్రాన్స్ఫర్ చేశారు. చేస్తే చేశారు. నేను పోకుండా కోర్టు ఆర్డర్ కూడా తెచ్చుకున్నా, హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది. అయినా కానీ నేను పోవాల్సి వచ్చింది. దానికి ఎట్లా అంటే ముందుగా ఒక పదిహేను రోజుల ముందట కలొచ్చిందండి. ఏమనంటే నేను ఒక పోలీస్ స్టేషన్లో కూర్చొని ఖాళీ మీద కూర్చున్నాను రా, ఎవడు కానిస్టేబుల్ రావట్లేదు, ఎవరు రావట్లేదు ఏంది ఎక్కడ మొత్తం ఏంటంటే హైదరాబాద్లో ఉన్న రాంగోపాలపేట పోలీస్ స్టేషన్ పరిధి అనమాట. బస్సులో పోయేటప్పుడు చూస్తుంటాం కదా, అది కనపడ్డది. ఏంటబ్బా ఇట్లా వచ్చింది అని అనుకున్నాను. అనుకున్న తర్వాత నిజంగానే నాకు ట్రాన్స్ఫర్ అవ్వడము, నేను చిక్కడపల్లిలో పనిచేయడము, అక్కడే అక్కడ ఒక మూడేళ్ళు ఉండాల్సి వచ్చింది. అంటే ఆ విధంగా జరగబోయి శంకరుడు నాకు ఖచ్చితంగా చెప్తాడండి, ఖచ్చితంగా. కాకుంటే నేను దాన్ని తప్పించుకోలేను, కానీ అంత ఎఫెక్ట్ అయితే లేకుండా అయితే చేసుకోగలుగుతున్నాను ఆయన పుణ్యాన. ఇది ఈ కేదారేశ్వర నోము సందర్భంగా నీ మీకు శంకరుడి యొక్క మహత్యము, మా మీద ఉన్న అనుగ్రహము మీకు చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా శంకరుడి యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, వ్యూ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. మీ విజయలక్ష్మి.